Hi viewers, welcome to Inspire India Academy. Inspire India యొక్క ప్రత్యేకమైన కోర్స్ ద్వారా సబ్ ఇంజనీర్ మరియు జూనియర్ లైన్మెన్ యొక్క పూర్తి స్థాయి వీడియోస్ని మీకోసం అందించడం జరుగుతుంది. కొంతమంది విద్యార్థులకి వాళ్ళ వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి కొన్ని ముఖ్యమైనటువంటి మార్పులు చేర్పులు కూడా చేయడం జరిగింది. అదేంటి సార్ అంటే, మనకి కేవలం INSPIRE INDIA ACADEMY ద్వారా మొత్తం మనకి మొత్తం జూనియర్ లైన్మెన్ కోర్స్ అండి ఇది. ఈ జూనియర్ లైన్మెన్ కోర్సులో అలాగా జూనియర్ లైన్మెన్కి సంబంధించి ఏ ఏ టాపిక్స్ అయితే నీడు అవసరమో, మాకు పూర్తి స్థాయిలో కంటెంట్ అర్థం కాదు సార్, నార్మల్గా మేము కొన్ని వీడియోస్ చూసుకొని మేము ప్రయోజనం పొందుతాము అనేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ కోర్సు మీకు ఈ తమ్నెల్తో ఈ కోర్స్ అనేది మీకు ఆఫర్ అనేది ఉంది. ప్రస్తుతం దీని యొక్క కోర్సు కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ రూపీస్ ఉన్నటువంటి కోర్సుని మీకోసం nine hundred and ninety nine రూపీస్కే ఈ ఆఫర్ అనేది మనకి సండే వరకు క్లోజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అపేక్ష లేకుండా గ్రామీణ ప్రాంత విద్యార్థులకి ఈ యొక్క జూనియర్ లైన్మెన్ అనేటువంటి కళను సాకారం చేయడం కోసం మనం తీసుకొచ్చినటువంటి కోర్సు. దీంట్లో దీనిలో మీకు కొన్ని ముఖ్యమైనటువంటి లైవ్ రికార్డింగ్స్ వస్తూ ఉంటాయి. దాంతోపాటుగా మీరు ఒకవేళ కోర్స్ కొనుగోలు చేయాలి, ఏ విధంగా ఉంటుంది కోర్స్ అనుకున్న వాళ్ళకి ఫ్రీ డెమో వీడియోస్ ఉన్నాయి. సిలబస్ మీద అనాలసిస్, టుడే టెస్ట్ రూపంలో టెస్టులు కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో fundamentals of electricity, batteries, magnetism, A C fundamentals, basic electronics, D C machine, D C machine, తర్వాత A C machines, transformer, electrical measurements and power generation, వీటికి సంబంధించి మొత్తం న్యూ గ్రాండ్ టెస్టులు ఒక పన్నెండు ఒక పన్నెండు కొత్త గ్రాండ్ టెస్టులు ఒక పన్నెండు కొత్త గ్రాండ్ టెస్టులు, న్యూ గ్రాండ్ టెస్టుల యొక్క అప్డేట్స్, మొత్తం పది టెస్ట్ పేపర్లు, మళ్ళీ దాని యొక్క ఎక్స్ప్లెనేషన్స్, డైలీ టెస్ట్ పేపర్లు, ఇవన్నీ కూడా ఈ కోర్సులో మేము అందించడం జరుగుతుంది. అంటే ఈ కోర్సు ఫైవ్ థౌజండ్ రూపీస్ ఉన్నటువంటి ఈ కోర్సుని just nine hundred and ninety nine రూపీస్కే మేము అందిస్తున్నాం. ఇది ఒక విషయం. The next test series. Test సిరీస్కి సంబంధించి మీకు ఆల్రెడీ పూర్తిగా అంతా తెలుసు. మీకు ప్రతిరోజు కూడా టెస్టులు మేము యాప్లో పొందపరుస్తున్నాం. ఆ టెస్టులు కూడా మీకు రావడం జరుగుతుంది. దీనిలో ప్రతిరోజు లైవ్ వస్తుంది. డైలీ వన్ ఆర్ టూ టెస్టులు, కొన్నిసార్లు మూడు టెస్టులు కూడా కండక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇది ప్రాక్టీస్ పేపర్లు మరియు పూర్తిగా ఉద్యోగం రావడం కోసమే దీన్ని రెడీ చేయడం జరిగింది. ఇది ప్రత్యేకమైన టెస్ట్ సిరీస్. ఈ కోర్స్ అనేది ప్రస్తుతము వన్ ఫోర్ డబల్ నైన్ రూపీస్కి ఈ ఆఫర్ అనేది మీకు అందుబాటులో ఉంది. ఇది కలుద్దాం. జూనియర్ లైన్మెన్లో ఇంకా మాకు బెటర్ పర్ఫార్మెన్స్ రావాలి, మొత్తం అన్నీ కావాలంటే మాత్రం ఈ కోర్స్ తీసుకోండి. జూనియర్ లైన్మెన్ ఫుల్ కోర్స్. ఈ కోర్సులో ఎనిమిది వేల రూపాయలున్న కోర్సు ప్రైజ్ని జస్ట్ మూడు వేల రూపాయలకే ఈ కోర్సుని మేము అందించడం జరుగుతుంది. దీంట్లో ప్రతిరోజు ఆఫ్లైన్లో ఏ విధంగానైతే నోట్స్ రాపిస్తామో ఆ నోట్స్ రాయించే విధానాలు, పాఠం చెప్పే విధానాలు ప్రతిదీ కూడా మీకు ఇందులో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ కోర్సులో మీరు గనక రా మళ్ళీ మళ్ళీ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇది మరి మొత్తం కోర్స్ అంతా ఇక్కడ ఉంది కదా అంటే ఇది కేవలం మొబైల్ ఫోన్కు మాత్రమే. మీరు మళ్ళీ ఆఫ్లైన్కి వచ్చి టెస్ట్ రాసుకునే వీలుండదు. మీరు ఒకవేళ ఆఫ్లైన్ కనుక వచ్చేది ఉంటే మేము దానికి ప్రత్యేకంగా ఇంకొక లింక్ ఇస్తాము. దాంట్లో ప్రతిరోజు మీరు లైవ్ చూడొచ్చు, ప్రతిరోజు లైవ్ క్లాస్ చూడొచ్చు. ఈరోజు మీరు రాలేదనుకోండి, దాని నెక్స్ట్ మర్నాడు వచ్చినప్పుడు దాని యొక్క సీక్వెన్స్ ఎట్టి పరిస్థితుల్లో మిస్ కాకుండా చూడొచ్చు. అలా ఒక సీక్వెన్స్ వైజ్ మేము ప్యాటర్న్ రెడీ చేసిన కోర్సు అది ఉంటుంది. హన్మకొండ వాళ్ళకి హన్మకొండ ఉంటుంది, హైదరాబాద్ వాళ్ళకి హైదరాబాద్ ఉంటుంది. ఈ కోర్స్ అనేది just two thousand nine hundred and ninety nine రూపీస్కి అందుబాటులో ఉంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే ఈ కోర్స్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది ఫుల్ కోర్స్. దీంట్లో ప్రతిరోజు నా ముఖం అయితే మీకు కనిపిస్తూ ఉంటుంది. కనీసం రమారమి రోజుకు నాలుగు గంటల లైవ్ అనేది వస్తూ ఉంటుంది. క్లాసులు మరియు వాటి యొక్క ఎగ్జామినేషన్ ప్యాటర్న్స్. నాలుగు రోజులైతే మళ్ళీ సిలబస్ మనకి మళ్ళీ నోటిఫికేషన్ వచ్చాక కూడా ఎక్కువ టైం ఉంటుంది కాబట్టి మిమ్మల్ని అప్ టు ఎగ్జామ్ వరకు ఏం చేయాలి మనం, మీరు కూర్చున్నప్పుడు క్లాస్ జరిగే విధానము మరియు నోట్స్ రాపించేటప్పుడు మీరు రాసుకోవడము, అలా ప్రతీది చేయడం. ప్రతిరోజు కూడా లైవ్ ఎగ్జామ్ పెడుతూ ఉంటాం. ఆ లైవ్ తర్వాత ఈవినింగ్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఇవి కూడా జూనియర్ లైన్మెన్ యొక్క పూర్తి కోర్సులు ప్రత్యేకంగా. నెక్స్ట్ సబ్ ఇంజనీర్ కోర్సులు అండి. సబ్ ఇంజనీర్ కోర్స్ అనేది వన్ ఇయర్ వ్యాలిడిటీతో ఫుల్ కోర్స్ అనేది అవైలబుల్గా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి two thousand nine hundred and ninety nine rupees. ఇందులో ప్రతిరోజు లైవ్ ఉంటుంది. మొత్తం ఫ్యాకల్టీ మొత్తం కూడా పూర్తి స్థాయిలో దీన్ని డీల్ చేయడం జరుగుతుంది. మీకు కావాలంటే మీ కోర్స్ ఎవరెవరైతే పర్చేజ్ చేయాలనుకుంటున్నారో మీరు ఆ లైవ్ కనుక చూడాలనుకుంటే మీరు నేరుగా చూడవచ్చు. దాంతోపాటుగా సబ్ ఇంజనీర్ యొక్క టెస్ట్ సిరీస్లు just one four double nine రూపీస్కే ఎన్ని వేల బిట్లని అంటే పన్నెండు వేల బిట్లకి ఏమాత్రం తగ్గకుండా మీరు జిఎస్, మీరు Telangana movement and analytical and numerical ability, computers, basic English అన్ని ప్రాక్టీస్ బిట్లు ఇందులో పొందపరచడం జరిగింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ మీకు హెల్ప్ఫుల్ అయ్యే కోర్స్. INSPIRE INDIA ACADEMY రాబోయే విద్యుత్ శాఖలో సబ్ ఇంజనీర్ మరియు జేఎల్ఎంకి సంబంధించేటువంటి కోర్సెస్. మనం బేసిక్ ఎలక్ట్రానిక్స్కి సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రాక్టీస్ బిట్లు చూద్దాం.
ఈ బిట్లు మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇన్ని వేల బిట్లు మీకు ఉపయోగకరంగా వాటిని తీర్చిదిద్దడం జరిగింది. ఆ బిట్లకు సంబంధించి పూర్తి స్థాయి ఎక్స్ప్లెనేషన్ మరియు డైలీ టెస్టుల ద్వారా Inspire India Academy టెస్ట్ సిరీస్లు కండక్ట్ చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసింది. అందుకు గాను ఎవరెవరైతే ప్రత్యేకంగా టెస్ట్ సిరీస్లు కావాలనుకుంటున్నారో వాళ్ళంతా ఇంతకు ముందు చెప్పినట్టుగా జూనియర్ లైన్మెన్లో మొత్తం మూడు కోర్సులు ఉన్నాయి. ఒకటి junior linemen videos with grand టెస్ట్లు, ఇవి నార్మల్ స్టూడెంట్కి కూడా అర్థమయ్యే విధంగా. రెండో కోర్సు ఫుల్ కోర్స్ ఉంది, ఆఫ్లైన్లో జరిగేటువంటి ప్రతి వీడియోని కూడా మీకోసం అందించడం జరుగుతుంది. దీని cost present three thousand rupees ఉంది. నెక్స్ట్ టెస్ట్ సిరీస్లు with live explanation just one four double nine రూపీస్కి ఈ కోర్సులు మేము అందించడం జరుగుతుంది. ముందుగా మనం ఇప్పుడు బేసిక్ ఎలక్ట్రానిక్స్ సంబంధించి కొంచెం ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ వీడియోస్ చూద్దాం. జర్మేనియంకు సంబంధించి అడిగాడు, ఏ జర్మేనియం ఆటమ్ is contains అని అడిగాడు. సిలికాన్ అయినా మరియు జర్మేనియం అయినా ఈ రెండూ కూడా వాస్తవానికి ఏ విలువలను కలిగి ఉంటాయంటే వీటి వ్యాలెన్సీలో, వ్యాలెన్సీ అంటే ఏ మూలకంలోనైతే చిట్ట చివరిగా ఉన్నటువంటి ఆర్బిట్లో నాలుగు ఎలక్ట్రాన్స్ గనక ఉంటే ఆ యొక్క కుటుంబాన్ని మొత్తం మనం ఫోర్త్ గ్రూప్గా పిలుస్తాం. అందుకే సిలికాన్లో నాలుగు వ్యాలెన్సీ ఎలక్ట్రాన్లు, జర్మేనియంలో కూడా నాలుగు వ్యాలెన్సీ ఎలక్ట్రాన్లు ఉండడం దీని యొక్క ప్రత్యేకత. ఈ నాలుగు వ్యాలెన్సీ ఎలక్ట్రాన్లతో కూడినటువంటి జర్మేనియం అనేది మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా అడుగుతాడు సార్ అంటే ఈ గ్రూప్ని మనం ఏ గ్రూప్ అంటాము అని అంటాడు. ఫోర్త్ గ్రూప్ మూలకాలు అని పిలుస్తాం. ఈ గ్రూప్ యొక్క వ్యాలెన్సీలో ఎన్ని ఎలక్ట్రాన్స్ ఉంటాయి? నాలుగు ఎలక్ట్రాన్స్ ఉంటాయి. ఈ గ్రూప్ విషయానికి వచ్చినప్పుడు ఈ గ్రూపులో ఉన్నటువంటి మూలకాలని మనము సిలికాన్ని డోపింగ్ టెస్ట్ చేసినప్పుడు డోపింగ్లో పీ టైప్ గనక ఏర్పడాలంటే ఏం చేయాలి, ఎన్ టైప్ గనక ఏర్పడాలంటే ఏం చేయాలి అని ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. పీ టైప్ విషయానికి వచ్చినప్పుడు పీ టైప్ని పాజిటివ్ అని, ఎన్ టైప్ని నెగిటివ్ అని పిలుస్తాం. ఏ గ్రూపు మూలకాలను ఉపయోగించడం ద్వారా మనకి పీ టైప్ సెమీ కండక్టర్స్ తయారవుతాయంటే థర్డ్ గ్రూప్ మూలకాలు. ఏ గ్రూప్ మూలకాలను ఉపయోగించడం ద్వారా మనకి ఎన్ టైప్ అనేది తయారవుతాయంటే ఫిఫ్త్ గ్రూప్ ఎలిమెంట్స్. వీటి వ్యాలెన్సీలో ఐదు ఎలక్ట్రాన్స్ ఉంటాయి, వీటి వ్యాలెన్సీలో నాలుగు ఎలక్ట్రాన్స్ ఉంటాయి, వీటి వ్యాలెన్సీలో మూడు ఎలక్ట్రాన్స్ ఉంటాయి. అందుకు గాను మనం థర్డ్ గ్రూప్ చూస్తే boron, aluminium, gallium, indium, thallium, ఈ ఎలిమెంట్స్ అన్నింటినీ కూడా థర్డ్ గ్రూప్ ఎలిమెంట్స్ అంటాం. ఈ ఎలిమెంట్స్లో ఫాస్ఫరస్తో పాటుగా nitrogen, phosphorus, arsenic, antimony, comma bismuth మూలకాలని ఫిఫ్త్ గ్రూప్ ఎలిమెంట్స్గా పిలుస్తారు. అందుకే ఎన్ టైప్ వల్ల వచ్చే వాటిని ఎలక్ట్రాన్స్ అంటాము, వాటి వల్ల వచ్చే దాన్ని మనం నెగిటివిటీ అంటాం. పీ టైప్ వల్ల వచ్చే వాటిని మనం ఏమని పిలుస్తామంటే హోల్స్ అని పిలుస్తాం. ఈచ్ హోల్ అనేది ఖచ్చితంగా పాజిటివ్ నేచర్ని కలిగి ఉంటుంది కాబట్టి పీ టైప్గా పిలుస్తాం. సార్ ఇంతేనా, ఇంకేమైనా క్వశ్చన్స్ అడగడానికి ఆస్కారం ఉందా? అంటే సిలికాన్ జెర్మేనియంకి సంబంధించి ఇంకా ఏం క్వశ్చన్స్ అడగడానికి ఆస్కారం ఉంటుందా అనే విషయాన్ని ఒకసారి చూద్దాం. సిలికాన్ విషయానికి వచ్చినప్పుడు ఇక్కడ మామూలుగా మామూలుగా తీసుకున్నప్పుడు సిలికాన్ మరియు జెర్మేనియంలో మొబిలిటీ ఆఫ్ ఛార్జ్ క్యారియర్లో అత్యధికంగా మనకి ఏం ఉపయోగపడుతుందండి అంటే జెర్మేనియం అనేది ఉంటుంది. అంటే mobility of charge carrier germanium యొక్క స్థితి మనకి సిలికాన్తో పోలిస్తే సిలికాన్ కన్నా జెర్మేనియంలో త్రీ టైమ్స్ ఎక్కువగా ఉంటుంది. ఇది ఒక బిట్ మనకి ఎగ్జామినేషన్లో చాలా ఇంపార్టెంట్. దాంతోపాటుగా కట్ ఆఫ్ వోల్టేజ్ యొక్క విషయానికి వచ్చినప్పుడు ఈ కట్ ఆఫ్ వోల్టేజ్ విషయంలో కట్ ఆఫ్ వోల్టేజ్ లేదా బ్రేక్ డౌన్ వోల్టేజ్గా లేక పిలుస్తారు. ఈ కట్ ఆఫ్ వోల్టేజ్ యొక్క విలువలు మనకి సిలికాన్ విషయానికి వచ్చినప్పుడు సిలికాన్లో పూర్తిగా జీరో పాయింట్ సెవెన్ వోల్ట్స్గా ఉంటుంది. అదే జెర్మేనియం విషయానికి వచ్చినప్పుడు జీరో పాయింట్ త్రీ వోల్ట్స్గా ఉంటుంది. ఈ రకంగా కూడా మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ని అడగడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటుగా సిలికాన్ మరియు జెర్మేనియం విషయానికి వచ్చినప్పుడు ఇక్కడ మనం ఒకసారి జెర్మేనియంని మరొకసారి మనం సిలికాన్ మనం తీసుకున్నప్పుడు ఇవి జీరో డిగ్రీస్ కెల్విన్ల వద్ద, జెర్మేనియం యొక్క జీరో డిగ్రీస్ కెల్విన్ల వద్ద మనకు ప్రదర్శించేటువంటి విలువ కండక్షన్ బాండ్కి మరియు వ్యాలెన్సీ బాండ్కి ఎంత ఉంటుందంటే జీరో పాయింట్ సెవెన్ ఎయిట్ ఫైవ్ ఈవీగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇదే ఎలిమెంట్స్ విషయానికి వచ్చినప్పుడు ఇవి ఎట్ త్రీ హండ్రెడ్ కెల్విన్స్ వద్ద మూడు వందల మూడు వందల కెల్విన్ల ఉష్ణోగ్రత వద్ద వీటి విలువలు జీరో పాయింట్ సెవెన్ టూ ఈవీగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అదే సిలికాన్ యొక్క జీరో కెల్విన్స్ టెంపరేచర్ వద్ద ఈవీ వాల్యూ ఎంత ఉంటుంది అంటే ఇది వన్ పాయింట్ టూ ఈవీగా ఉంటే ఇక్కడ మనకి వీడికి వచ్చే వరకు త్రీ హండ్రెడ్ కెల్విన్స్ వద్ద వన్ పాయింట్ వన్ ఈవీ విలువలు ఉండడం జరుగుతుంది. అంటే ఈ రకంగా ప్రతి క్వశ్చన్ని కూడా ఒక ఎనాలిసిస్ బేస్డ్గా మనం చదివినప్పుడు పూర్తి స్థాయి మనం సబ్జెక్ట్ని సంతరించుకున్న వాళ్ళం అవుతాం. ఇంకా అడుగుతాడు, రివర్స్ బయాస్ సిస్టమ్ని దృష్టిలో పెట్టుకొని అడుగుతాడు, ఫార్వర్డ్ బయాస్ సిస్టమ్ని దృష్టిలో పెట్టుకొని అడుగుతాడు. ఫార్వర్డ్ బయాస్ సిస్టంలో కట్ ఆఫ్ వోల్టేజ్ యొక్క విలువలు మనకు సిలికాన్ మరియు జెర్మేనియం పరంగా మనకి ఏ విధంగా ఇచ్చాడు అని అంటే ఇక్కడ మనకి డైరెక్ట్గా సిలికాన్ అంటే zero point seven volts, germanium అంటే జీరో పాయింట్ త్రీ వోల్ట్స్.
దాంతోపాటుగా ఎట్ రివర్స్ బయాస్ సిస్టంలో మనం ఒకసారి చూసినప్పుడు ఎట్ వన్ డిగ్రీ సెల్సియస్ ఒక డిగ్రీ ఉష్ణోగ్రత కనుక పెరిగితే దాని యొక్క పూర్తి స్థాయి యొక్క ఆ లీకేజ్ ఆఫ్ కరెంట్ అనేది మనకి ఎంత అండి, సిక్స్ పర్సెంటేజ్ వాల్యూస్లో మారుతూ ఉంటాయి. ఇది సిక్స్ పర్సెంట్లో వాల్యూస్లో మారుతుందంటే that is సిలికాన్కి సంబంధించి. జర్మేనియంలో అయితే మనకి ఎంత వస్తుందండి, ఎయిట్ పర్సెంట్ వేరియేషన్ వస్తుంది. కాబట్టి యావరేజ్గా ఎంత పర్సెంటేజ్ అండి అంటే ఫోర్ పర్సెంటేజ్ అనేది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. అంటే ఇలా ఒక క్వశ్చన్ యొక్క ప్యాటర్న్ని ఎలా దొరికితే అలా, ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతాడు కాబట్టి మీరు టెస్ట్ పేపర్లు తీసుకోవాలి. ఆ తీసుకున్నటువంటి టెస్ట్ పేపర్ల యొక్క ఎక్స్ప్లెనేషన్ క్రమంలో ఇలా ప్రతి ఒక్క బిట్టు ఒక దగ్గర కవర్ అవుతూ ఉంటుంది. ఇలా కవర్ కావడం వల్ల మీకు హండ్రెడ్ పర్సెంట్ దాని మీద నాలెడ్జ్ రావడానికి అవకాశం ఉంటుంది. మంచి సినాప్సిస్ నోట్స్ ఒకటి రాసుకుంటే మనం ఈజీగా మనం స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది ప్రతి విద్యార్థి చేయవలసినటువంటి తక్షణ కర్తవ్యం. Okay, the next next question ఒకసారి చూడండి. క్వశ్చన్ యొక్క ప్యాటర్న్ని ఏ విధంగా అడుగుతున్నాడో ఒకసారి చూడండి. దీంట్లో ఫెర్మి యొక్క లెవెల్ని దృష్టిలో పెట్టుకొని ఎన్ టైప్ ఎక్స్ట్రిన్సిక్ సెమీ కండక్టర్స్ మీద క్వశ్చన్ అడుగుతున్నాడు. అంటే క్వశ్చన్ని మనకి రెండు రకాల సెమీ కండక్టర్స్ ఉంటాయని మనం చూసాం కదా. ఏంటది అని చూస్తే వాస్తవానికి సెమీ కండక్టర్స్ సెమీ కండక్టర్స్ విషయానికి వచ్చినప్పుడు సెమీ కండక్టర్స్ విషయానికి వచ్చినప్పుడు సెమీ కండక్టర్లు ముఖ్యంగా రెండు రకాలు రెండు రకాలుగా ఉంటాయి రెండు రకాలుగా ఉంటాయి. దీనిలో సెమీ కండక్టర్లలో మొట్టమొదటి దానికి మనం ఏం చూడొచ్చండి అంటే ఇంట్రెన్సిక్ సెమీ కండక్టర్స్ అంటారు. ఇంట్రెన్సిక్ సెమీ కండక్టర్స్ అంటారు. రెండవది ఎక్స్ట్రెన్సిక్ సెమీ కండక్టర్స్ అని పిలుస్తారు. ఈ ఎక్స్ట్రెన్సిక్ సెమీ కండక్టర్స్ మరియు ఇంట్రెన్సిక్ సెమీ కండక్టర్లు మనం చూసినప్పుడు ఈ యొక్క ఏంటివి, ఈ ఎక్స్ట్రెన్సిక్ సెమీ కండక్టర్లు తిరిగి మళ్ళీ మనకి రెండు రకాలుగా కనిపిస్తూ ఉంటాయి. ఏమిటవి అంటే ఒకటి పీ టైప్ అని పిలుస్తాం, రెండవది ఎన్ టైప్గా పిలుస్తాం. ఒకటి పీ టైపు మరియు ఎన్ టైపుగా పిలుస్తాం. ఈ పి మరియు ఎన్ విషయాలను పరిగణలోకి తీసుకొని మనం ఎక్స్టెన్సిక్ సెమీ కండక్టర్స్ని తయారు చేయడానికి అవకాశం ఉంటుంది. ఎక్స్టెన్సిక్ అంటే బాహ్య సెమీ కండక్టర్లుగా పిలుస్తారు. దీనిలో మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎన్ టైప్ బాహ్య సెమీ కండక్టర్ల యొక్క ఫెర్మీ యొక్క శక్తి స్థాయి అన్నాడు. ఫెర్మీ యొక్క శక్తి స్థాయి అంటే ఏంటి? మనము ఎప్పుడైనా సరే ఇక్కడ కనిపించేటువంటి బాండ్ ఎనర్జీకి మరియు వ్యాలెన్సీ యొక్క బాండ్కి మధ్యలో మనం ఒక గ్రాఫ్ను గీస్తే ఈ గ్రాఫ్ అనేది ముఖ్యంగా కండక్షన్ బాండ్కి మరియు వ్యాలెన్సీ బాండ్కి మధ్య కనుక మనకు గీసినట్లయితే ఇందులో మధ్యలో నుంచి పోయేటువంటి దాన్ని డోనార్ లెవెల్ అంటారు. ఏ లెవెల్ అంటారండి? డోనార్ లెవెల్ అంటారు. ఏదైనా సరే ఎన్ టైప్ విషయానికి వచ్చినప్పుడు దీనిలో ఈ కండక్షన్ బాండ్కి ఈ వ్యాలెన్సీ బాండ్కి మధ్యలో ఒక లెవెల్ ఉంటుంది, దానినే ఫెర్మీ లెవెల్ అంటారు. దాన్ని ఏమంటారండి? ఫెర్మీ లెవెల్ అంటారు. ఈ ఫెర్మీ లెవెల్ని మనం దృష్టిలో కనుక పెట్టుకున్నప్పుడు ఒకసారి చూస్తే దీనిలో అడిగే క్వశ్చన్ చూడండి, ఎన్ టైప్ సెమీ కండక్టర్లకి ఫెర్మీ స్థాయి ఎక్కడుంటుంది అంటాడు. ఎన్ టైప్ యొక్క సెమీ కండక్టర్స్కి ఫెర్మీ స్థాయి అనేది ఇక్కడ కనిపించేటువంటి అంశంలో కనిపించేటువంటి అంశంలో కండక్షన్ బాండ్కి అత్యంత సమీపముగా ఉంటుంది. దీనిని ఎన్ టైప్గా పిలుస్తారు. దీనిని ఎన్ టైప్గా పిలవడం జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా పీ టైప్ విషయాన్ని కనుక మనం చూసినప్పుడు అది పీ టైప్ కనుక అయితే వ్యాలెన్సీ బాండ్ ఎబో అని మెన్షన్ చేస్తాడు. దాన్ని మనం ఏమనొచ్చండి? పీ టైప్ సెమీ కండక్టర్స్గా పిలుస్తారు. అంటే కండక్షన్ బాండ్కి వ్యాలెన్సీ బాండ్కున్న వ్యత్యాసాన్ని బట్టి the main difference అనేది మెటీరియల్స్ని ఐడెంటిఫై చేయడానికి అవకాశం ఉంటుంది. అది ఎలా సార్ అంటే ఒకసారి చూద్దాం. మనకి ఇక్కడ కనిపించేటువంటి బాండ్ని కండక్షన్ బాండ్ అని, బ్యాండ్ అని పిలుస్తారు. బ్యాండ్, కండక్షన్ బ్యాండ్ అని. రెండో బ్యాండ్ని ఏమంటారు? వ్యాలెన్సీ బ్యాండ్ అంటారు. ఈ రెండింటి మధ్యలో శక్తి అంతరము ఏమాత్రము లేకపోతే వాటన్నింటిని కూడా కండక్టర్స్గా పిలుస్తారు. కండక్టర్స్ మీన్స్ వాహకాలుగా పిలుస్తారు. అలా కాకుండా మనకి ఇక్కడ కనిపించేటువంటి కండక్షన్ బాండ్కి మరియు వ్యాలెన్సీ బాండ్కి బ్యాండ్కి మధ్య పట్టీలకు, బ్యాండ్ అంటే పట్టీలకు మధ్య శక్తి అంతరం యొక్క విలువ అనేది వన్ ఈవీగా ఉంటే, వన్ ఎలక్ట్రాన్ వోల్ట్గా కనుక ఉంటే దానిని మనం ఏమని పిలుస్తామంటే సెమీ కండక్టర్స్గా పిలుస్తారు. ఈ సెమీ కండక్టర్ల తర్వాత మళ్ళీ మనకి కండక్షన్ బ్యాండ్కి వ్యాలెన్సీ బ్యాండ్కి మధ్య ఎనర్జీ గ్యాప్ అనేది ఫైవ్ ఎలక్ట్రాన్ వోల్ట్స్ కనుక ఉన్నట్లయితే దానిని ఇన్సులేటర్గా ప్రవర్తిస్తారు. అంటే ఏదైనా ఒక semiconductor at the temperature four hundred kelvins temperature వద్ద it can be act as insulator. అంటే క్వశ్చన్ యొక్క ప్యాటర్న్ వచ్చినప్పుడు దాని గురించి అన్ని వైపులా మనం రౌండప్ చేయవలసి ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, ఎన్ టైప్ కనుక అయ్యేది ఉంటే కండక్షన్ బాండ్కి కింద వ్యాలెన్స్ ఫెర్మీ లెవెల్ అని ఉంటుంది, ఫెర్మీ లెవెల్ ఉంటుంది. అది పీ టైప్ అయితే వ్యాలెన్సీ బాండ్కు మీద ఫెర్మీ లెవెల్ అనేది ఉండడం జరుగుతుంది. ఒకసారి బాగా అబ్జర్వేషన్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
A device having a device having characteristics very close very close that of ideal voltage source. Ideal voltage సోర్స్కి చాలా దగ్గరగా ఉన్నటువంటి డయోడ్ని దేన్ని పిలుస్తారు అని అడిగాడు. అంటే ఆదర్శ వోల్టేజ్ యొక్క మూలానికి చాలా దగ్గరగా ఉన్న లక్షణాలను కలిగి ఉన్న పరికరం ఏమిటి అండి. దీనిలో మనం ఒకసారి చూస్తే దీన్ని జీనార్ డయోడ్ అంటారు. ఆన్సర్ ఏమిచ్చాడండి? Zener diode. Zener డయోడ్ని ఎల్లప్పుడూ ఏ బయాస్లో కలపాలి అంటాడు. జీనార్ డయోడ్ని ఎల్లప్పుడూ రివర్స్ బయాస్ సిస్టంలోనే కలపాలి. ఏ బయాస్ సిస్టంలో కలపాలి? రివర్స్ బయాస్ సిస్టంలో కలపాలి. ఇది ఒక క్వశ్చన్ ప్రీవియస్గా వచ్చింది. జీనార్ డయోడ్ని ఒకవేళ ఫార్వర్డ్ బయాస్ సిస్టంలో కలిపితే అది ఎలా పనిచేస్తుంది అంటే ఏ నార్మల్ డయోడ్, ఒక సాధారణ డయోడ్ లాగా పనిచేస్తుంది. జీనార్ డయోడ్ని మనం ఎలా డోపింగ్ చేస్తారంటే హెవీలీ డోపింగ్, అత్యధికంగా డోపింగ్ చేయడానికి జరుగుతుంది. దీని యొక్క డోపింగ్ యొక్క రేషియో అనేది ఎక్కువగా ఉంటుంది. ఏ డయోడ్ యొక్క ప్రత్యేకత? Zener diode. Zener డయోడ్ని ఆరు వోల్టుల కన్నా తక్కువ ఉన్నటువంటి దాంట్లో ఉపయోగిస్తారు బ్రేక్ డౌన్ యొక్క వోల్టేజ్ విలువ. ఈ డయోడ్ యొక్క సింబల్ విషయానికి వచ్చినప్పుడు ఈ విధంగా జెడ్ షేప్లో గనుక ఉంటే దీన్ని ఏమని పిలుస్తారండి? Zener diode. అలా కాకుండా అవాంచి డయోడ్ అని పిలుస్తారు, అవాంచ్ డయోడ్. ఈ డయోడ్ అనేది పూర్తిగా మనం ఒకసారి చూసినప్పుడు సేమ్ జీనార్ డయోడ్ లాగానే ఉంటుంది, కానీ ఇలా ఉండాల్సింది ఇలా ఉంటుంది. దీన్ని ఎలా వాడతారంటే సిక్స్ కన్నా ఎక్కువ, ఆరు వోల్టుల కన్నా ఎక్కువ ఉన్న ఉన్నటువంటి అవకాశాల కోసము ఈ డయోడ్ని, అవాంచ్ డయోడ్ని ఉపయోగించడం జరుగుతుంది. ఈ డయోడ్ యొక్క ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే దీన్ని లైట్ డోపింగ్ చేస్తారు, చాలా తేలికపాటి డోపింగ్ అనేది చేయడం జరుగుతుంది. సరే, ఎక్కడ వాడతారు సార్ అంటే ఇది రెక్టిఫైయర్స్లో వాడతారు. దేంట్లో వాడతారండి? రెక్టిఫైయర్స్లో దీన్ని ఉపయోగించడం జరుగుతూ ఉంది. ఏ డయోడ్ ఇది? అవాంచ్ డయోడ్. దీన్ని ఎక్కడ వాడతారు సార్ అంటే meter protecting device, meter protecting protecting డివైజెస్లో ఉపయోగిస్తారు. దాంతోపాటుగా వోల్టేజ్ రెగ్యులేటర్స్గా వోల్టేజ్ రెగ్యులేటర్స్గా లేదా స్పీడ్ రెగ్యులేటర్స్గా ఉపయోగిస్తారు. ఏ డయోడ్ అండి? జీనార్ డయోడ్. ఇది ఓకే, ఇవి బేసిక్స్ క్వశ్చన్. నెక్స్ట్ ఇంకోటి చూడండి, ఇక్కడ ట్రాన్సిస్టర్స్ అన్నాడు. ట్రాన్సిస్టర్స్ విషయానికి వస్తే ట్రాన్సిస్టర్స్ మనకు రెండు రకాలుగా ఉంటాయి. అదేంటి సార్ అంటే ట్రాన్సిస్టర్స్ ప్రధానంగా, ఇవి బేసిక్ క్వశ్చన్స్, ట్రాన్సిస్టర్స్ అనేవి ప్రధానంగా మెయిన్గా రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి బీజేటీ ట్రాన్సిస్టర్ అని పిలుస్తారు. బీజేటీ ట్రాన్సిస్టర్ అంటే ఏంటండి అంటే బైపోలార్ బైపోలార్ జంక్షన్ ట్రాన్సిస్టర్గా పిలుస్తారు. ఈ బైపోలార్ జంక్షన్ ట్రాన్సిస్టర్ అనేది తిరిగి మళ్ళీ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఎన్పిఎన్ ట్రాన్సిస్టర్, రెండోది పిఎన్పి ట్రాన్సిస్టర్స్గా ఉంటుంది. దీన్ని మనకి ఎక్కడ వాడతారు బీజేటీ ట్రాన్సిస్టర్స్ అంటే కరెంటు కంట్రోల్ డివైజెస్గా ఉపయోగిస్తారు. ఏ డివైజెస్ అండి? కరెంట్ కంట్రోల్ కంట్రోల్ డివైజెస్గా ఉపయోగిస్తారు బీజేటీ ట్రాన్సిస్టర్ని. Then next ఇంకోటి ఏంటి? ఫీల్డ్ ఎఫెక్ట్ ట్రాన్సిస్టర్ అంటాం, ఫెట్ అంటాం. ఈ ఫెట్ తిరిగి మళ్ళీ రెండు రకాలుగా ఉంటుంది. దీనిలో మెయిన్గా ఏంటండి ఒకటంటే J F E T. J F E T means junction field effect transistor. Next ఇంకొకటి metal oxide semi conductive field effect ట్రాన్సిస్టర్గా పిలుస్తారు, దాన్ని మాసఫెట్ అని పిలుస్తారు. అంటే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం. లాస్ట్ టైం దీంట్లో నుంచి మనకి ఏం అడిగాడు? ఎన్పిఎన్ ట్రాన్సిస్టర్ యొక్క ఇమేజ్ కూడా అడిగాడు. అంటే తీసుకున్నటువంటి ట్రాన్సిస్టర్ ప్రక్రియలో ఈ బేస్తో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్తో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి ఎమిటర్ భాగంలో యారో మార్క్ అనేది మనకు బయటికి చూపిస్తూ ఉంటుంది. ఇది ఎన్పిఎన్ ట్రాన్సిస్టర్. అలా కాకుండా మనకి ఇక్కడ తీసుకున్నటువంటి డయోడ్ సింబల్లో కలెక్టర్ కింద ఏముందండి? ఎమిటర్. దీనిలో యారో మార్క్ లోపలి వైపు చూపిస్తే దీన్ని పిఎన్పి ట్రాన్సిస్టర్గా పిలుస్తారు. ఇది last time examination point of వ్యూలో అడగడం జరిగింది. ఇటువంటివి కుప్పల కొద్ది ఎన్ని వేలు కావాలంటే అన్ని వేల ప్రాక్టీస్ బిట్స్ని మీ విజయాన్ని దగ్గర చేసే విధంగా, మీకు ఉద్యోగం వచ్చే విధంగా తీర్చిదిద్దడం కోసం INSPIRE INDIA ACADEMY సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్క ఆస్పిరెంట్ దీన్ని తూచా తప్పకుండా ప్రాక్టీస్ చేయండి, విజయం సాధించడానికి ప్రయత్నం చేయండి. బిట్లు చేయని వాళ్ళకి ప్రాక్టీస్ బిట్లు చేయకుండా ఉద్యోగం రావాలంటే హండ్రెడ్ పర్సెంట్ రాదు. గత నోటిఫికేషన్ల కథ కాదు, ఇప్పుడు మొదలైంది అసలు కొత్త కథ. Wish you all the best and good luck.